జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మనం భద్రాద్రి రామశతకం ఎనిమిదవ పద్యం అయిన నరుడు తొంభై ఆరు పద్యంలో చెప్పిన నరప్రమాణం గురించి ఒకసారి వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరుడు తొంభై ఆరంగుళాలెనిమిది జానల పొడవు, నాలుజాణలెలుపు, ఇట్లు ముప్పది మూడు కోట్ల రోమంబులు, వెలయ డెబ్బది రెండు వేళ్ల నాళ్ళు, ఎముకలర్వది ఆరు, అమరి తొంభది రెండు కీళ్ళు, ముప్పది మూడు మూళ్ళ పేగు, సేరు గుండెయు అర్ధసేరు రుదిరంబును, మణుగు నాలుగు సేర్ల మాంసముండు, సోల పైత్యంబు శ్లేష్మ మరసోలెడుండు, ఈ ప్రకారంబు దేహంబులెన్ని చూడ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. తాత్పర్యం: తొంభై ఆరు అంగుళాల నర ప్రమాణము, ఎనిమిది జానల పొడవు, నాలుగు జానల వెడల్పు, ముప్పై మూడు కోట్ల రోమములు, డెబ్బై రెండు వేల నరములు, అరవై ఆరు ఎముకలు, తొంభై రెండు కీళ్ళు, ముప్పై మూడు మూళ్ళ పెద్ద ప్రేగు, సేరు గుండె, అర్ధసేరు రక్తము, మణుగు నాలుగు షేర్ల మాంసము, సోలెడు పైత్యము, అరసోలెడు శ్లేష్మము, విచారింపగా సకల దేహములు ఈ ప్రకారముగా నుండును అని ఇక్కడ చెప్తున్నారు. ప్రకృతి పరంగా ఎదిగినటువంటి సగటు మానవుని యొక్క ప్రమాణము ఎవరి అంగుళములతో వారికి, ఎవరి జానలతో వారికి కొలత వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో, ఏ విధంగా నిర్మాణం జరిగిందో క్లుప్తంగా వివరించారు. నర ప్రమాణము ఎనిమిది జానల పొడవు అన్నారు. చూద్దాం ఇప్పుడు ఎనిమిది జానల పొడవు ఉన్నారా లేదా అనేది చూద్దాం. ఇప్పుడు ఎనిమిది జానల పొడవు, దీ ఇది ఎనిమిది జానలు ఉందో లేదో కొలిసి చూద్దాం మనం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇది ఎనిమిది జాన్ల పొడవు. అలాగే తొంభై ఆరు అంగుళాలు అన్నారు. అంటే మన నాలుగు వేళ్ళని ఇలా పెట్టి
వేలు చూపెట్టు.
ఆ నాలుగు వేళ్ళని పెడితే దాన్ని నాలుగు అంగుళాలు అంటారు. దాన్నే ఒక బెత్తడు అంటారు. ఇప్పుడు తొంభై ఆరు అంగుళాలు ఉన్నారా లేదా చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇరవై నాలుగు బెత్తలు అంటే తొంభై ఆరు అంగుళాలు ఉన్నారు. ఇరవై నాలుగు నాలుగులో తొంభై ఆరు. అలాగే నా నెక్స్ట్ నాలుగు జానల వెడల్పు అంటే నాలుగు జానలు, ఇందాక మనం నాలుగు జానలు కొలచు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు జానల వెడల్పు ఉన్నారా లేదా చూద్దాం. ఈ నాలుగు జానలు మన చుట్టుకొలత వెడల్పు, ఇదే నాలుగు జానల వెడల్పు. తర్వాత ముప్పై మూడు కోట్ల రోమములు అంటే మన నఖము మొదలుకొని శిరస్సు వరకు ముప్పై మూడు కోట్ల రోమములు ఉంటాయి. ఇది పృథ్వీభూతము ఆకాశభూతంతో కలిసి ఏర్పడిన స్థూల శరీర భాగములు. డెబ్బై రెండు వేల నరములు. మ మన పాదం మొదలు శిరస్సు వరకు మన శరీరంలో డెబ్బై రెండు వేల నరములు ఉంటాయని మన పెద్దలు చెప్పారు. నరములు లేదా నాడులు అని కూడా అనొచ్చు. నరములు అనగా ఇవి పృథ్వీభూతము అగ్నిభూతముతో కలిసి ఏర్పడిన స్థూల శరీర భాగములు.
మన శరీరం అంతటా వ్యాపించి ఉంటాయి. ఆ తరువాత అరవై ఆరు ఎముకలు అన్నారు. మన శరీరంలో మొత్తం రెండు వందల ఆరు ఎముకలు ఉంటాయి. వాటిలో అరవై ఆరు ఎముకలు ముఖ్యమైనవి. మిగిలినవి మొత్తం కలిపి రెండు వందల ఆరు ఎముకలు ఉన్నాయి. ఆ తరువాత తొంభై రెండు కీళ్ళు. కీలు అంటే రెండు ఎముకలు కలిసే ప్రదేశాన్ని కీలు అంటారు. మన శరీరంలో కీళ్ళు దాదాపు మూడు వందల అరవై వరకు ఉంటాయి. వాటిలో కదిలేవి కొన్ని, కొంచెం కదిలేవి కొన్ని, అసలు కదలనివి కొన్ని ఉంటాయి. కదిలే కీళ్ళలో దాదాపు తొంభై రెండు రకాల కీళ్ళ వరకు ఉంటాయని చెప్తున్నారు. ఆ తర్వాత ముప్పై మూడు మూళ్ళ పెద్ద ప్రేగు. మన శరీరంలో పెద్ద ప్రేగు ముప్పై మూడు మూరలు ఉంటుందని చెప్పారు. అది ఉంటుంది, అలా ఉందో లేదో చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు. ముప్పై మూడు మూళ్ళ పెద్ద ప్రేగు. ఆ తరువాత సేరు గుండె అన్నారు. సేరు అంటే రెండు చేతులతో నమస్కరించి ఆ చేతులను అర్ధచంద్రాకారంలో రెండు చేతులు విడిపోకుండా నిండు వృత్తాకారంలో పెట్టాలి. ఆ మధ్యలో ఉన్న ఖాళీ స్థలం ఏదైతే ఉందో అదే సేరు. అంటే ప్రకృతి పరంగా ఎదిగిన మానవుడి శరీరం ఎవరైతే ఉన్నారో వారి చేతులతో వారికి అది సేరు అవుతుంది. సేరు గుండె అన్నారు. ఆ తరువాత అర్ధసేరు రక్తము అంటే మన మనం లెక్క వేసిన సేరులో సగభాగము. అంటే అందులో మనం శరీరంలో రక్తము దాదాపు నాలుగు నుండి ఐదు లీటర్ల వరకు ఉంటుందని చెప్తారు. కాకపోతే అందులో నీటి ప్రమాణము, రసము, తేమ వంటివన్నీ తీసివేసిన తర్వాత అప్పుడు ఉండేది అర్ధసేరు రక్తము. ఇది జలభూతము పృథ్వీభూతముతో కలిసి ఏర్పడే స్థూల శరీర భాగము.
ఆ తరువాత మనుగు నాలుగు సేర్ల మాంసము. మణుగు అంటే నలభై సేర్లు, అంటే మొత్తం నలభై నాలుగు సేర్ల మాంసము. ఇందులో రక్తము, రసము, నరములు, ఎముకల యొక్క వైశాల్యం మొత్తం పోను మన శరీరంలో నలభై నాలుగు సేర్ల మాంసము ఉండును. ఇది పృథ్వీభూతము జలభూతముతో కలిసి ఏర్పడిన స్థూల శరీర భాగము. ఆ తరువాత సోలెడు పైత్యము అన్నారు. ఇది కాలేయ రసం అంటారు. ఇది ద్రవ పదార్థము, ఇది సోలెడు ఉంటుంది. సోలెడు అనగా అర్ధసేరు, అంటే ఇందాక మనం లెక్క వేసుకున్న సేరులో సగభాగము, ఇది సోలెడు. ఆ తరువాత అరసోలెడు శ్లేష్మము అంటే సేరులో నాలుగవ వంతు. ఈ శ్లేష్మము తెల్లగా ఉంటుంది, మన శరీరం అంతటా ఉంటుంది. ఇది సమపాలలో ఉంటే మంచి కంఠంతో గానం చేయగలరు, మంచి పలుకులు పలకగలరు. ఇది నర ప్రమాణము. ఇది మనకు భద్రాద్రి రామశతకంలో నరుడు తొంభై ఆరు అంగుళాలు పద్యము ద్వారా మనకు క్లుప్తంగా వివరించడమైనది. భద్రాద్రి రామశతకంలోని ఎనిమిదవ పద్యంలో చెప్పిన నరుడు తొంభై ఆరు అంగుళాల ఎనిమిది జానల పొడవు పద్యంలో తొంభై ఆరు అను పదానికి తొంభై ఆరు తత్వాలుగా సూచించారు. ఆ విషయాన్ని తొమ్మిదవ పద్యంలో సూచించారు. దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్ఞానేంద్రియములైదు, కర్మేంద్రియములైదు, శబ్దాదులైదు, కోశంబులైదు, కరణముల్ నాలుగు, రాగాదులెనిమిది, పది నాళ్ళు పద్నాలుగు వాయువులు, ఏడు ధాతువులు, ఐదు భూతములు, ఆరు చక్రాలు, మలములు మూడు, అవస్థలు నైదు, మూడు మండలములు, మూడీషణంబులు, మూడు వ్యాధులు, గుణాలు మూడు, రెండు తనువులను గూడి షణ్ణవత్యాది తత్వ సాక్షి రూపుడవైనావు సత్యముగను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ పద్యంలో మనకు తొంభై ఆరు తత్వాలను సూచించారు. అవేంటనగా జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, శబ్దాదులు ఐదు, కోశములు ఐదు, అంతఃకరణములు నాలుగు, రాగాదులు ఎనిమిది, నాడులు పది, వాయువులు పద్నాలుగు, ధాతువులు ఏడు, భూతములు ఐదు, చక్రాలు ఆరు, మలములు మూడు, అవస్థలు ఐదు, మండలములు మూడు, ఈషణములు మూడు, వ్యాధులు మూడు, గుణాలు మూడు, ఉపాధులు రెండు. అవేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్ఞానేంద్రియములు ఐదు. అవేమిటనగా శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము. ఇవి ఐదు జ్ఞానేంద్రియములు. కర్మేంద్రియాలు ఐదు. అవి వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము. ఇవి ఐదు కర్మేంద్రియాలు. ఆ తర్వాత విషయేంద్రియములు శబ్దాదులు ఐదు. ఇవి శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఇవి ఐదు విషయేంద్రియములు. తరువాత కోశములు ఐదు. అవి అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయము. ఇవి ఐదు కోశములు. ఆ తర్వాత అంతఃకరణములు నాలుగు. అవేమిటనగా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి నాలుగు అంతఃకరణములు. ఆ తరువాత రాగాదులు ఎనిమిది. అవేమిటనగా రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము. ఇవి రాగాదులు. ఆ తరువాత నాడులు పది. అవేమిటనగా గాంధారి, హస్తిని, పూష, ఆలంబ, జిహ్వ, పయస్విని, శంఖిని, కుహల, సినీవాలి, రత్నాహ్వయ. ఇవి పది నాడులు. ఆ తరువాత వాయువులు పద్నాలుగు. అవేమిటనగా సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము, నాగము, కూర్మము, కృకురము, దేవదత్తము, ధనంజయ, అంతర్యామి, ప్రపంచ, వజ్ర, ముఖ్య. ఇవి పద్నాలుగు వాయువులు. ఆ తరువాత ధాతువులు ఏడు, సప్త ధాతువులు. అవేమిటనగా రసము, రుధిరము, మాంసము, మేధస్సు, మజ్జ, అస్థి, శుక్లము. ఇవి ఏడు ధాతువులు. ఆ తరువాత భూతములు ఐదు. ఇవి పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. ఇవి పంచభూతములు. ఆ తరువాత చక్రములు ఆరు. అవి ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము. ఇవి ఆరు చక్రములు. తరువాత మూడు మలములు. అవి అణవమలము, మాయామలము, కార్మిక మలము. ఇవి మూడు మలములు. తరువాత అవస్థలు ఐదు. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త్యావస్థ, తుర్యావస్థ, తుర్యాతీత అవస్థ. ఇవి ఐదు అవస్థలు. తరువాత మండలములు మూడు. అవేమిటనగా అగ్నిమండలము, సూర్యమండలము, చంద్రమండలము. ఇవి మూడు మండలములు. తరువాత ఈశనములు మూడు. అవి ధారీషణ, పుత్రీషణ, ధనీషణ. ఇవి మూడు ఈషణములు. ఆ తరువాత వ్యాధులు మూడు. వాతరోగము, పైత్యరోగము, శ్లేష్మ రోగము. ఇవి మూడు వ్యాధులు. తరువాత గుణాలు మూడు. అవేమిటనగా సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఇవి మూడు గుణములు. ఆ తరువాత ఉపాధులు రెండు. అవి క్షర ఉపాధి, అక్షర ఉపాధి. ఇవి రెండు ఉపాధులు. ఈ తొంభై ఆరు తత్వములకు సాక్షి స్వరూపముగా ఉండునది పరమాత్మ అనబడును. వీటినే భద్రాద్రి రామశతకంలోని నరుడు తొంభై ఆరు పద్యంలో తొంభై ఆరు అను పదానికి తొంభై ఆరు తత్వాలుగా సూచించారు. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.